హాయ్ అండి, welcome to our channel Khan's Tasty Kitchen. బెండకాయ కోడిగుడ్డు పులుసును ఒకసారి ఇలా చేసి చూడండి. ఈ బెండకాయ కోడిగుడ్డు పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా అయితే నేను చింతపండునైతే శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండునైతే ఇలా ఒక బౌల్లోకి వేసుకొని దీంట్లోకి అయితే కొన్ని వేడి నీళ్ళనైతే వేస్తున్నాను. ఇలా వేడి నీటిలో చింతపండు నానబెట్టుకోవడం వల్ల రసం అనేది ఎక్కువగా వస్తుంది, చింతపండు కూడా తొందరగా నానుతుంది. ఇప్పుడైతే స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే ఎగ్స్ని అయితే ముందుగానే బాయిల్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ ఎగ్స్ని అయితే పైన కొంచెం ఘాట్లు అయితే పెట్టేసుకొని ఈ ఆయిల్ అయితే వేసేసుకొని కొంచెం పసుపుని అయితే వేసి ఈ ఎగ్స్ని అయితే ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని ఫ్రై చేసుకొని పులుసులో వేసుకోవడం వల్ల ఎగ్స్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఎర్రగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడైతే ఈ ఎగ్స్ని అయితే ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అదే ఆయిల్లో బెండకాయలను అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ బెండకాయలను అయితే ఈ ఆయిల్లో అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూతని పెట్టుకొని ఈ బెండకాయ ముక్కలను అయితే మగ్గించుకుందాము. ఇలా మూతని పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకుందాము. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూతనైతే తీసేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాము. బెండకాయ ముక్కలైతే ఇంకొంచెం మగ్గాలి, అందుకని ఇంకో రెండు నిమిషాల వరకు మూతని పెట్టేసుకొని మగ్గించుకుంటున్నాను. ఇలా రెండు నిమిషాల తర్వాత అయితే మూతనైతే తీసేసుకుంటున్నాను. ఇలా మగ్గితే సరిపోతాయి. ఇప్పుడైతే ఈ బెండకాయలను అయితే ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ని అయితే వేసుకొని కొన్ని మెంతులను అయితే వేసుకుంటున్నాను. పులుసు కూరల్లో కొన్ని మెంతులు వేసుకోవడం వల్ల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత తాలింపు గింజల్ని వేసుకొని ఈ తాలింపు గింజలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అయితే రెండు మూడు ఉల్లిపాయలను అయితే ఇలా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని అయితే ఇలా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూతని పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత మూతనైతే తీసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం మగ్గిపోయాయి కదా, ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం పసుపు, కల్లుప్పునైతే వేస్తున్నాను. పులుసు కూరలో ఎప్పుడూ కల్లుప్పును వాడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రుచికి తగినంత కారాన్ని అయితే వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు అయితే ఈ కారాన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా చింతపండు రసాన్ని అయితే వేసుకుంటున్నాను.
ఇలా చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మూతనైతే పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఈ చింతపండు రసాన్ని అయితే ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూతను తీసేసుకొని ఒకసారి కలుపుకొని దీంట్లో అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్డు బెండకాయని అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇదే స్టేజ్లో ఉప్పు కారం సరిపోయాయో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు అయితే ఈ బెండకాయ పులుసునైతే ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత దీంట్లోకి అయితే కొంచెం బెల్లం ముక్కనైతే వేసుకుంటున్నాను. ఇలా బెల్లం ముక్క వేసుకోవడం వల్ల టేస్ట్ పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ పులుసునైతే మనం ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీంట్లోకి అయితే కొంచెం కొత్తిమీరని అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు ఈ పులుసునైతే ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంతే అండి, సింపుల్గా టేస్టీగా బెండకాయ కోడిగుడ్డు పులుసు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.